సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
తెలుగులో అగ్ర హీరోలందరితోనూ నటించి టాప్ హిట్లు కొట్టింది బక్క పల్చని భామ ఇలియానా. ఇక్కడ హీరోయిన్గా టాప్ స్టేజ్లో ఉన్నప్పుడే అవకాశాలన్నీ కాలదన్నుకొని బాలీవుడ్లో ఓవర్ నైట్ స్టార్ అయిపోవాలని కలలు కనేసి అక్కడికి మకాం మార్చేసింది. అక్కడ 1-2 సినిమాల్లో తప్ప ఈ గోవా బ్యూటీకి ఛాన్సులు ఇచ్చే వారే లేకుండా పోయారు. తీరా తిరిగి టాలీవుడ్కు వద్దామనుకుంటే ఇప్పటికే ఇక్కడ చాలామంది హీరోయిన్లు స్టార్ స్టేటస్ సాధించడంతో ఇల్లు బేబీని పట్టించుకోలేదు. ఆ తర్వాత ఆమె ఆస్ట్రేలియన్ ఫోటోగ్రాఫర్ ఆండ్రూ నిబోన్తో ప్రేమలో ఉంది. తను ఆండ్రూ సన్నిహితంగా ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఎంజాయ్ చేస్తోంది. ప్రస్తుతం ఇల్లు బేబీ అంటే పెద్ద రచ్చరచ్చ అన్న టాక్ వచ్చేసింది. బికినీ ఫోటోలు, అర్ధనగ్న ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, సెక్స్ గురించి ఓపెన్గానే బోల్డ్గా మాట్లాడేయడం చేస్తూ వార్తల్లో ఉండేందుకు ప్రయత్నిస్తోంది. తాజాగా ఆమె ఓ ఇంగ్లీష్ మ్యాగజైన్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తాను ఓ తెలుగు హీరోతో 6 ఏళ్ల పాటు డేటింగ్ చేసిన విషయాన్ని చెప్పింది. తన 15 ఏళ్ల వయసులోనే ఓ తెలుగు సినిమాలో కెరీర్ మొదలు పెట్టానన్న ఆమె టీనేజ్లోని హార్మోన్ల ఎఫెక్ట్తో అతడిని 6 ఏళ్ల పాటు డేట్ చేశానని చెప్పింది. ఆ తర్వాత అతడితో విడిపోయానన్న ఇలియానా అతడి పేరు మాత్రం చెప్పలేదు. ఇక ఇలియానా వ్యాఖ్యలతో ఆ తెలుగు హీరో ఎవరా అని అందరూ ఆరాలు పేరాలు తీస్తున్నారు. ఇలియానాతో చేసిన యంగ్ హీరోల్లో ఎవరో ఒకరితో ఆమె డేట్ చేసి ఉండవచ్చని మరికొందరు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.